Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి, అక్క ఏంటక్క ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ కానే లేదు, తీజ్ వీడియో పెట్టారు ఏంది అని చెప్పేసి అనుకుంటున్నారా? అండ్ ఇది వచ్చేసండి కరీంనగర్ యూనివర్సిటీలో తీజ్ ఉత్సవాలు ముందుగానే జరుపుకుంటారు అన్నట్టు. యూనివర్సిటీ పిల్లలు, మేము కూడా మా యూనివర్సిటీ దగ్గరలోనే ఉంటాం కాబట్టి మా సంఘం నుంచి కూడా మమ్మల్ని ఇన్విటేషన్ ఇచ్చారన్నట్టు మాకందరికీ. అందుకని మేము కూడా వెళ్ళడం జరిగింది. గత 4 ఇయర్స్ నుంచి యూనివర్సిటీలో అయితే తీజ్ ఉత్సవాలు నడుస్తున్నాయి. అండ్ 2 ఇయర్స్ నుంచి నేను దాదాపుగా మీకు వీడియోస్ అయితే అన్నీ ఈ విధంగా పెడుతూనే ఉన్నాను అన్నట్టు. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని like and share, subscribe చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మేము వెళ్ళేసరికి ఇట్లా అయితే భోగ్ భండార్ కార్యక్రమం నుంచి ఇక్కడ ఉత్సవాలు అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఎక్కడైనా సరే తీజ్ మనం అంటే పైన డాక్లో పైన నుంచి కిందికి దించాలంటే ఇట్లా భోగ్ కార్యక్రమం స్టార్ట్ అయినాక అమ్మవారిని అండ్ అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ని ఈ విధంగా అయితే ఆరాధన చేసుకున్న తర్వాత ఆ బుట్టిలు అనేది కిందికి దించుతారు. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇది అండ్ నెక్స్ట్ ఒక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను.
The vibrant and joyous festival of Teej, symbol of devotion, womanhood, nature, and togetherness. On this special occasion, we honor the richness, traditions of the Banjara community, where women come all together dressed in colorful attire, singing soulful Lambadi songs, dancing, fasting, and praying for the well-being of their loved one. Teej is not just a festival, it's an emotion, a celebration of tradition and sisterhood. So let us take you beautiful cultural journey today. To begin this auspicious event, we would like to welcome our Honorable Chief Guest, Vice Chancellor Sir, Professor U. Umesh Kumar Garu, the dynamic personality. Welcome to the dais, sir. Guest of Honor, Dr. D. Harikant, OSD to Vice Chancellor of Satavahana University and Principal of the Commerce and Management, University College of Arts and Sociology, Dean of Social Science. Welcome to the dais, ma'am. Guest of Honor, Dr. A. Jayanti Garu, University College of Science Principal of Satavahana University. Welcome to the dais, ma'am. Today, I welcome Bhuli to speak a few words about Teej.
అనే వర్డ్ నుంచి వచ్చింది. తీజ్ అంటే మీనింగ్ ఏంటంటే మొలకలు అని అర్థం. దీన్ని గోధుమ మొలకలతో చేస్తాం. ఇంకా ఈ పండుగని 9 రోజులు చేస్తాము. ఇప్పుడు తెలంగాణలో మనకు బతుకమ్మ ఎలానో బంజారాస్లో తీజ్ అనే పండుగ అంత ఇంపార్టెన్స్ని ఇస్తాం మేము. అమ్మాయి మ్యారేజ్ కాని అమ్మాయిలు చేస్తారు, 9 రోజులు చేస్తారు. ఇంకా భక్తి నిష్టలతో మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి.
ఇంకేంటంటే ఈ 9 రోజులుగా జరుపుకుంటే తీజ్ అనేది, తీజ్ పండుగను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం.
పనులు వస్తాయి. కోపం తెప్పించకుండా, ప్రకృతిని వినాశనం చేయకుండా, ప్రకృతిలో ఉన్న మనుషులు, మానవ జాతి, భిన్న జాతులమైన మనము అందరితో ప్రేమగా ఉండాలని ఈ శాతవాహన యూనివర్సిటీలో ఘనంగా ఈ ఫెస్టివల్ జరుపుకోవడము శాతవాహన యూనివర్సిటీకి ఒక symbolic, we are all for everyone, we all for you అంటే స్టూడెంట్స్ మీరు ఎట్లాగూ ఉన్నారు, అట్ the same time టీచర్లుగా ఒక చిన్న మెసేజ్ అయితే ఎంత డెడికేటెడ్గా మీరు ఈ 9 రోజులు
మనకు వ్యవసాయమే కాబట్టి వీళ్ళు దానికి దగ్గరలో ఉంటారు ఈ బంజారా వాళ్ళు. సో ఆ విధంగా దీన్ని పూజిస్తూ ఉంటారు. Thank you madam. Next doctor Harikanth garu, OSD to vice chancellor sir and principal of commerce and manage.
Good evening all. So dignitaries.
Kumar sir, please మీరు మెసేజ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you sir.
Thank you madam. Madam నన్ను ఇక నవ్వకుంటే కూడా కష్టమయ్యేటట్టుంది ఫ్యూచర్లో. Honourable vice chancellor sir professor U Umesh garu, doctor D Harikanth vice to vice chancellor, principals Sujatha madam.
చూసారు కదండి, యూనివర్సిటీలో ఉన్న అండ్ ప్రిన్సిపాల్ సార్స్ అండ్ అదేవిధంగా ప్రొఫెసర్స్ ప్రతి ఒక్కరూ వాళ్ళకు బంజారాతో ఉన్న అనుబంధాలను, అదేవిధంగా బంజారా ట్రెడిషనల్ గురించి తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని ఈ విధంగా పిల్లలతో పంచుకుంటూ ఉన్నారన్నట్టు. బట్ చాలా బాగా మెసేజ్ ఇచ్చారు ఒక్కొక్కరు అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి చెప్తాను అని చెప్పేసి అన్నాను కదా నిన్న, నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు మీ దాకా ఈ వీడియో వచ్చిందంటే నిజంగా అక్కడ అమ్మవారి దయానే అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. 100% అమ్మవారు అలా నన్ను ఆశీర్వదించింది ఈ రకంగా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏం జరిగిందంటే నిన్న యూనివర్సిటీ దగ్గర మొత్తం ఉత్సవాలంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు అండ్ కార్లో వస్తూ ఉన్నాం అన్నట్టు. వచ్చేటప్పుడు అండ్ మధ్యలో ఒక చోట ఆగాను. ఆగేటప్పుడు జస్ట్ నా చేతిలో ఉండే ఫోను, చేతిలో అంటే జస్ట్ ముందట కబోర్డ్లా ఉంటుంది కదా కార్లో, అలా పెట్టేశాను, అక్కడ పెట్టేశాను. ఆ తర్వాత కార్లో అటు పెట్టేసి జస్ట్ కిందికి ఎందుకో దిగాను. దిగేసరికి ఆ ఫోన్ ఎప్పుడు జారిపోయిందో కిందికి నాకు తెలియదు. అండ్ జారిపోయాక అసలు నేను చూసుకోనే లేదు, మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకున్నాను.
ముఖ్యంగా నాకు ఎక్కువ ఫ్రెండ్స్ బంజారా కమ్యూనిటీ నుండి ఉన్నారు. ఇద్దరు vice chancellors, former vice chancellor of Palamuru University Lakshmikanth Rathod, present vice chancellor of Chakali Ailamma University Surya Dhananjay garu, both belong to Banjara community. They are very good friends of me. ఇంత పెద్ద క్యాంపస్ మీరు యూనివర్సిటీ క్యాంపస్లో ఘనంగా జరుపుకోవాలని, తండాలలో ఉన్న విద్యార్థులు ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ కావాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఇంతకుముందు తండాలో ఉండేటోళ్ళు తండాలని రిటైర్ అయ్యేవాళ్ళు, తండాలని అసలు అక్కడ తండా ఎక్కడ ఉందో తెలియదు. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. So many of my friends, they are IAS officer, IPS. Just now I said two vice chancellors from Banjara community. So మీ విద్యార్థులందరూ, మనం ఏ కమ్యూనిటీ కాదు, ఒక పట్టుదల ఉండాలి. పట్టు రే లా రే, రే లా రే, బంజారే బంజో, ఓ నారే బంజా, ओ नरे आ नरे ओ नारे बंजा, बंजारे बंजो, ओ नारे बंजा, ओ नरे आ नरे ओ नारे बंजा. చుక్కా పొద్దు లేచామమ్మ సందా మామ, సందా మామ, సతీ సంకన కట్టానమ్మ సందా మామ.
అయితేనండి ఫోన్ ఎప్పుడు జారిపోయిందో తెలియదు నాకు. అండ్ ఇంటికి వచ్చినాక ఫ్రెష్ అప్ అయ్యాక ఫోన్ ఏది, ఫోన్ ఏది అని చూసుకుంటే ఇంకేంది, ఎక్కడో ఇంట్లోనే ఉండొచ్చులే అని చెప్పేసి అనుకున్నాము. ఆ తర్వాత 2-3 సార్లు ఫోన్ చేస్తే ఏమాత్రం రింగ్ రాలేదు, అంటే సౌండ్ ఏమీ రాలేదు. ఆ తర్వాత వెళ్ళి మళ్ళీ అంటే కార్లో చూసాం, కార్లో కూడా లేదు. ఇంకా నడుచుకుంటూ అట్లనే ఫోన్ చేసుకుంటూ వెళ్ళామన్నట్టు. ఎక్కడైతే నేను దిగానో అక్కడి వరకు అట్లా ఫోన్ చేసుకుంటూ వెళ్ళాము. అక్కడ వచ్చేసరికి అండ్ ఫోన్ హారన్ అనేది వినిపించింది, అక్కడ ఫోన్ దొరికేసింది అన్నట్టు. బట్ నిజంగా చెప్తున్నాను, ఆ టైంలో అది ఎనీ టైం నడిచే చిన్నగా రోడే అన్నట్టు. బట్ ఆ టైంలో ఇంకా ఎవరు లేరు, మా ఇంటి దగ్గరనే. అండ్ మా బాబు క్రికెట్ ఆడుతూ ఉండే, అక్కడ మా బాబు కోసం అని చెప్పేసి దిగాను నేను. అయితే కీ తీసుకోవడానికి అని చెప్పేసి. బట్ నేను అక్కడి నుంచి ఇంకా నడుచుకుంటూ వచ్చాను. బట్ అది సౌండ్ ఏమీ రాలేదు అండ్ నేను చూసుకునే లేదన్నట్టు. మళ్ళీ అక్కడికి వెళ్ళి చూసాము, ఫోన్ చేసుకుంటూ వెళ్ళి చూస్తే అక్కడే ఫోన్ ఉండే. లక్కీగా ఏంటంటే ఆ ఫోన్ మేము చేస్తున్నప్పుడు ఇంట్లో నుంచి ఫోన్ చేస్తున్నాం కదా, ఆ టైంలో ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే తప్పకుండా ఫోన్ పోయేది. అండ్ నేనైతే ఈ విధంగా నిజంగా చెప్తున్నాను, చాలాసేపు ఫోన్ అనే కాదు మిమ్మల్ని అందరినీ మిస్ అయ్యేదాన్ని కదా, అది నాకు చాలా బాధ అనిపించింది. బట్ లాస్ట్కి అయితే నా ఫోన్ చాలా షేప్గా నా చేతిలోకి వచ్చేసింది. ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే అందుకనే చెప్తున్నాను, అమ్మవారి ఆశీర్వాదం ఉండే కాబట్టి ఈ వీడియో మీ వరకు వచ్చి నా ఫోన్ నాకు దొరికిందని చెప్పేసి. అండ్ ఇంకోటండి, మా వారు ఎంతో ప్రేమతో కొనిచ్చిన ఫోన్ అన్నట్టు, అందుకని చెప్పేసి నా వరకు మళ్ళీ రిటర్న్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ మా అమ్మ చెప్తూ ఉంటుంది, మన కష్ట జీతం ఉంటే ఎక్కడికి పోదని చెప్పేసి. అండ్ నిజంగా చెప్తున్నాను, అండ్ ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే అమ్మవారి కృప నా పైన ఉంది కాబట్టి ఫోన్ నా దగ్గరికి మళ్ళీ షేప్గా రిటర్న్ వచ్చింది. అండ్ వీడియో మీ వరకు వచ్చింది అన్నట్టు ఇది. అండ్ నా ఫోన్కి నిన్న జరిగింది. ఇంకొకటండి, మన ఛానల్కి తగిలిన దిష్టి కూడా పోయింది అనుకుంటున్నాను. ఈ మధ్యలో నిజంగా చెప్తున్నాను, మా ఫ్యామిలీ నుంచి నాకు ఎంత సపోర్ట్ ఉందో, ఇద్దరు ముగ్గురు ఉన్నారులేండి, ఇక వాళ్ళని వదిలిపెట్టేద్దాం, వాళ్ళ కర్మకు వాళ్ళు దేవుడే సమాధానం చెప్తారు అన్నట్టు. మళ్ళీ వాళ్ళపైన రివెంజ్ తీర్చుకుందాం, వాళ్ళతో పెట్టుకుందాం అని నేనేమీ అనుకోవట్లేదు కాబట్టి వదిలిపెట్టేద్దాం అలా అన్నట్టు. అండ్ భగవంతుడి బ్లెస్సింగ్ మనకు ఉండాలి కానీ ఎవ్వరు ఏం చేయలేరు అన్నట్టు ఇది. అండ్ దీంట్లో ఇంకా ఎక్కువగా ఏమీ చెప్పాలనుకోవట్లేదు, బట్ మీరు కూడా కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీగా ఉంది ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుతున్నానంటే. నిజంగా చెప్తున్నాను, అసలు నేను ఫోన్ గురించి కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వరకు నా వీడియో అంతా పోతుంది అనే బాధన ఎక్కువ ఉండే నాకు. Thank you, thank you so much. అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి యూనివర్సిటీలో తీజ్, ఇప్పుడు తీజ్ గురించి మాట్లాడదాం కొంచెం. ఇవాళ మొత్తం మీకు నా ఫోన్ నిన్న పోయిన విషయమే చెప్పుకోవడానికే నాకు వీడియో మొత్తం సరిపోయింది అన్నట్టు. బట్ నాకైతే చాలా బాధ అనిపించింది, అదేవిధంగా ఫుల్ హ్యాపీ కూడా ఆ తర్వాత అన్నట్టు. బట్ చెప్పాను కదా, అమ్మవారి బ్లెస్సింగ్ ఉంటే అండ్ ఎవరేమనుకున్నా సరే పైవాడి బ్లెస్సింగ్ మనకు ఉండాలి, ఎవ్వరు ఏం చేయలేరు అన్నట్టు ఇది. కరీంనగర్ యూనివర్సిటీలో అండి ప్రతి ఇయర్ అండ్ కొంచెం ముందుగానే పండగ అనేది సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు అన్నట్టు పిల్లలు, ఎందుకంటే ఎగ్జామ్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ఈ విధంగా గత 4 ఇయర్స్ నుంచి ఈ ఉత్సవాలు అనేది నడుస్తూనే ఉన్నాయి అన్నట్టు. మేమైతే అండ్ 4 ఇయర్స్ నుంచి వెళ్తూనే ఉన్నాము. ఇక్కడ సీనియర్స్ కూడా చాలామంది వచ్చి ఉండే, బట్ ఈసారి అందరితో మాట్లాడిద్దాం అనుకున్నాను, బట్ వీలు కాలేదు. అక్కడే ఉత్సవాలు స్టార్ట్ అయిపోయాయి. కొంచెం ముందుగా వెళ్ళి ఉంటే బాగుండేది. బట్ నేనైతే కరెక్ట్ టైంకే చేరుకున్నాను. But thank you so much నాన్న, మీరందరూ మమ్మల్ని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు. అండ్ అంటే 4 ఇయర్స్ పిల్లల నుంచి కూడా ఇప్పటి వరకు మాకు అయితే బాగా పరిచయం ఉందండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు నిజంగా. ఇక్కడ చూడండి అమ్మాయిలు అండ్ ఈ విధంగా అన్నయ్యలకు, అదేవిధంగా అండ్ తోటి ఫ్రెండ్స్కి 9 రోజులు పూజ చేసిన తీజ్ని ఈ విధంగా రుమాల్లో పెడతా ఉంటారు అన్నట్టు. అండ్ అది కూడా ఆశీర్వాదమే అని చెప్పేసి అనుకోవచ్చు. చాలా బాగుంటుందండి, తండలో కూడా ఇదే విధంగా జరుగుతుంది అన్నట్టు. బట్ ఈ వీళ్ళు చదువుకుంటూ అండ్ మన కల్చర్ని కూడా ఫాలో అవుతున్నారు చూడండి. అక్కడైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేస్తూ ఉన్నారు అన్నట్టు. వీళ్ళు ప్రతి ఇయర్ ఇంతే బాగా చేస్తారు. అండ్ ఇక్కడ మా బంజారా ట్రెడిషనల్లో కొన్ని సాంగ్స్ అయితే అక్క వాళ్ళందరూ పాడారు అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ పిల్లలతో మేము కూడా కొన్ని పిక్స్ అనేది దిగాము. బట్ చాలా హ్యాపీగా అయితే పండుగ అయిపోయింది. ఇక్కడైతే నేను దీంట్లో ఎక్కడ సాంగ్స్ అనేది అలో చేయను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది, వీడియో తీసిందంతా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి షార్ట్లో వీడియోస్ అన్నీ పెడతాను, ఫుల్ ఎంజాయ్ చేసేసేయండి. అండ్ అదేవిధంగా మీరు కూడా ఈ పిల్లల్ని ఆశీర్వదించండి, వాళ్ళు అనుకున్న శిఖరాలను వాళ్ళు అందుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఫుల్ అండి బంజారా ట్రెడిషనల్లో ఏ విధంగా అయితే చేస్తారో అంతకంటే ఎక్కువనే చేశారు, కానీ ఏ మాత్రం తక్కువ అయితే చేయలేదు. అండ్ పెద్దవాళ్ళు ఇంటి దగ్గరలో తీజ్ తండాలలో జరిగినప్పుడు ఈ విధంగానే కూర్చొని అండ్ పిల్లల దగ్గర నుంచి ఈ విధంగా తీజ్ అనేది తీసుకుంటూ ఉంటారు అన్నట్టు. సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా ఎంత పద్ధతిగా కూర్చొని ఉన్నారు చూడండి ప్రతి ఒక్కరు. అండ్ పోయినసారి అయితే మొత్తం గ్రూప్ డ్రెస్ ఉండే, బట్ ఈసారి ఇంకా గ్రూప్ డ్రెస్ ఎవరు వేసుకోలే, కానీ చాలా ముచ్చటగా ఉన్నారు రుమాలు కట్టుకొని చూడండి ఈ విధంగా అన్నట్టు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మేమైతే ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే యూనివర్సిటీ ఉంటుంది కాబట్టి ప్రతి ఇయర్ దాదాపుగా అటెండ్ అవుతూ ఉంటాం అన్నట్టు. అండ్ మీరు కూడా పోయిన ఇయర్ వీడియో చూసే ఉంటారు, చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా యూనివర్సిటీలో ఎలా అనిపించింది తీజ్ అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే అండ్ శ్రావణ మాసంలో అండి మా కమ్యూనిటీలో అంటే మా ఇక్కడ బంజారా శాతవాహన హిల్స్లో కూడా అండ్ తీజ్ సంబరాలు అనేది స్టార్ట్ అవుతాయి. బట్ కొంచెం శ్రావణ మాసంలో ఎక్కువగా చేస్తాము, బట్ పిల్లలకు వీలు కాదు కాబట్టి ముందుగా ఈ విధంగా అయితే తీజ్ సంబరాలు అనేది కూడా మేమైతే ప్రతిసారి 2 సార్లు ఎంజాయ్ చేసినట్టే అన్నట్టు. ఎందుకంటే ఒకసారి యూనివర్సిటీకి వెళ్తాము, ఒకసారి మా సంఘంలోనే తీజ్ సంబరాలు నడుస్తాయి కాబట్టి అలా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అన్నట్టు. ఇలా ఉంటుంది ప్రతి ఇయర్ అయితే 2 సార్లు ఈ విధంగా అయితే పిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మేము కూడా పిల్లలతో పాటు యాడ్ అయిపోయి ఈ విధంగా అయితే కొన్ని డ్యాన్స్ చేసాము, కొన్ని ఏంటి చాలా బాగా డ్యాన్స్ చేసాము. అండ్ ఇక్కడైతే ఎక్కడ వీడియో అంటే సాంగ్స్ పెట్టడానికి లేదు కాబట్టి నేను సాంగ్స్ ఏమీ పెట్టట్లేదు. అండ్ కొంతవరకు మ్యూజిక్ పెట్టేసి కొంతవరకు వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. అండ్ మీరైతే వీడియో అసలు స్కిప్ చేయకండి. అండ్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, నిజంగా చెప్తున్నాను వాళ్ళకు. అండ్ అన్ని సదుపాయాలు ఉంటేనే కొన్ని పనులు చేయడం చాలా కష్టం అవుతుంది. అది కూడా వాళ్ళు పిల్లలు చదువుకుంటా ఇవన్నీ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. అండ్ ప్రతి ఒక్క చోట మన కల్చర్ని మనం ఫాలో అవ్వాలి అంటే ఇవన్నీ చేస్తూ ఉండాలి. అండ్ మన ట్రెడిషనల్ కూడా తెలుస్తుంది కదా, ప్రతి ఒక్కరి ట్రెడిషనల్ని వాళ్ళు ఎప్పుడు మర్చిపోకుండా ఇలా ముందుకు తీసుకెళ్లాలనేది నేను అనుకుంటున్నాను అన్నట్టు. బట్ ఇంకా దాంట్లో మాకు తీజ్ పండుగ అంటే చాలా స్పెషల్ అండి, చాలా బాగా జరుపుకుంటాం అన్నట్టు. ఇంకా అమ్మాయిలు అయితే ఇంకా ఈ సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు ఈ పండుగ కోసమే, అంత హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ అంత బాగుంటుంది కూడా. అండ్ లాస్ట్ రోజు అయితే ఇక వేరే లెవెల్లో ఉంటుంది అన్నట్టు. అండ్ ఫుల్ వీడియో చూసేసేయండి మరి.
చూసారు కదండి, పిల్లలతో పాటు మేము కూడా ఎంత బాగా ఎంజాయ్ చేసామో. ఇది అన్నట్టు ఫుల్ వీడియో. అండ్ మనం ఏం చేస్తున్నామా అనేది కాదు, అండ్ ఎంత ఎంజాయ్గా ఉంటున్నాము అండ్ అందరితో ఎలా కలిసిపోతున్నాం అనేది మెయిన్. అండ్ చాలామంది మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి నటిస్తూ ఉంటారు. బట్ అట్లాంటి వాళ్ళను వదిలిపెట్టేసేయాలి, వీటిని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవద్దు అన్నట్టు. మనం ఏందో మనకు తెలుసున్నప్పుడు ఎవరేమనుకుంటే మనకేంటి చెప్పండి. అండ్ మనం ఏ చేసినా వాళ్ళకు నచ్చదు. అండ్ మన పైన మనకు నమ్మకం ఉంటే సరిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీ వరకు వచ్చిందంటేనే ఇక్కడ అర్థం చేసుకోండి, ఎవరేమనుకున్నా మనకు పెద్దగా సంబంధం లేదు. అండ్ వాళ్ళ ఇష్టానికి మనం వదిలిపెట్టాలి, ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఉన్న మురికిని మనం క్లీన్ చేయలేం కదా. పైన శరీరం పైన ఉన్న మురికిని క్లీన్ చేసుకోగలం, కానీ మైండ్లో ఉన్న మురికిని ఎవరు క్లీన్ చేయగలరు చెప్పండి. అది. అండ్ ఫుల్ వీడియో అండ్ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మేము కూడా ఇక్కడ అసలు నిజంగా చెప్తున్నాను, అండ్ సాంగ్స్ పెడితే అసలు వేరే లెవెల్లో ఉండేది. బట్ సాంగ్స్ పెడితే ఇంకా ఏం నో యూజ్ కదా, అందుకని చెప్పేసి సాంగ్స్ ఏమేమి పెట్టలేదు. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you.